భాగ్యము జయ హే సురపతి అసును శుభములనే పంచును ప్రమథార్చిత గణపతిని శృతిలయ గతిగా పలుక సురలోక సదనాలు.
ధూపోయమదుక్షరాన్ సంపిక్త వహినా యోజితం ప్రియం గృహాణ మంగళ దీవరలగరిరావహ భక్త్యా ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే భక్త్యా ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే సాయిమా నరకాద్వారా దివ్య జ్యోతిర్మోతుతే అదనైవేద్యం కళ్ళ నీళ్లు చల్లండి. ఓం భూర్భువస్వః తాయాన ప్రణసంతి ప్రదక్షిణం పదే పదే పాపోం పాప కర్మాహం పాపాత్మా పాపసంభవ సాయిమా కృపయా దేవ శరణాగత వత్సల పాపోం పాప కర్మాహం పాపాత్మా పాపసంభవ సాయిమా కృపయా దేవ శరణాగత వత్సల అంజనా శరణం త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష ఓం మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. ఆత్మప్రదక్షిణ ప్రార్థనా పూర్వ
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
హరి ఓం ఓం దేవే అయం ముహూర్తమహో ద్రవాణి ధర్మధర్మమ అనన్యాచింత ఎంతో మామే జనాః ప్రతిష్టాభ్యార్వహ శ్రీ సీతా అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేత సంవత్సరే దక్షిణాయనే ఉపరి సాయంకాల లక్ష్మీవాసర యుక్తాయ శుభవాసర శుభనక్షత్ర శుభయోగ ప్రస్తవనీతాయ హలదస్య ముఖ్య విష్ణు గడ్డ హృదయ సమాదరదా శ్రీ గంగాన్నపూర్ణ ఏక విధమానో యస్తే దదాతి సామ్రాజ్యం భూషం రాజ్యం వై రాజ్యం పరమేటి రాజ మహారాజమాధిపత్యం అఘోరే యస్తే దదాతి సామ్రాజ్యం భూషం రాజ్యం వై రాజ్యం పరమే విశ్వమూర్తిషు రుద్రస్తగం విష్ణస్తగం బ్రహ్మత్వం ప్రజాపతి తాని తాని ప్రణసంతి ప్రదక్షిణం పదే పదే పాపోం పాప కర్మాహం పాపాత్మా పాపతం భవ సాయి మా కృపయా దేవా శరణాగత వచ్చ అనయ ధ్యాన ఆవాహనాది సకల షోడశోపచార పూజ రోజమాన శోభన శోభమాన కళ్యాణ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి రోజనో రోజమాన శోభన శోభమాన కళ్యాణ.
అభయ జ్ఞాన ఆవాహన సకల
ఏడుకొండలవాడ వెంకరమణ.
గోవింద గోవింద గోవింద.
శ్రీగిరి గిరి ప్రదక్షిణం తాలూకా బయలుదేరి వెళ్తున్నారు. మరి
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
గోవిందా గోవిందా.
వెంకటరమణ గోవింద గోవింద.
చెక్. ఓం శ్రీ వెంకటేశాయ నమః. మరొకసారి భక్తులకు విజ్ఞప్తి, మరి కొద్దిసేపట్లో
Hello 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 hello.
శ్రీదేవి భూదేవి సమేతుడు విశేషమైనటువంటి రోజు రోజు తల్లి గర్భము నుండి ధనము తేడవ్వండు వెళ్ళిపోయడి నాడు వెంటరాదు పొద్దుగా మరుగైన భూమిలో దాన భూషణ వికాస. ఈ శ్రావణ మాసంలో శుక్రవారం రోజు పత్రం పుష్పం ఫలం తోయం. అయ్యా లక్ష్మీం క్షీరదామేశ్వరీం దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురం శ్రీమన్మంద కటాక్షలబ్ధైభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రిలోక గోవింద ఈశా మున్ముందునే కాదు కట్టకడపన్ సాధించు నావాక్మయ ప్రామాణ్యంపు ఫలములన్నీ నీ పాద.
గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోకుల నందన గోవింద. విభావయే భవానీ పీతవస్త్రం కరకలితలసద్ధేమ వరాంగీం సర్వాలంకారయుక్తాం సకలమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీ విద్యాం అశేషజన మోహినీం అరుణమాల్యభూషాజ్వలాం జపాకుసుమ భాసురాం జప విధౌ స్మరేదంబికాం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. మాలో రూపేక్ష కోదండ పంచ
శ్రీ హేరంబనాథం లక్ష్మీ గణపతి ఆనంద సాంద్రాయ శాంతాయ తుభ్యం కారీంద్రాననం కృత కందర్పమానం పురవంద్యపాదం విఘ్నాపహారం సిద్ధి వినాయకం సత్పద్మరాగ
గణనాదాంబ తుష్టి పుష్టిర్మతిర్ధృతిః శాంతి స్వస్తి మతి కాంతి నందిని సనాసిని తేజోవతి త్రినయనా లోలాక్షి కామరూపిణి మాలిని హంసిని మాతా మలయరూపిణి హరి వామదేవి నిఖిలేశ్వరి మైత్రాదివాసనా లభ్య మహాప్రళయ సాక్షిని పరాశక్తి పరానిష్ట ప్రజ్ఞాన ఘన రూపిణి కామసేవిత శ్రీ షోడశాక్షరి విద్యా త్రికూట కామకోటిక కటాక్ష కింకటిని గణాందోళిత దీర్ఘాక్షి దరహాసోజ్వలన్ముఖి గురుమూర్తి గుణనిధి గోమాత గుహ జన్మభూః దేవేశి దండనిధి దరహాకాశరూపిణి ప్రతిపన్ముఖ్య రాకాంత మండల పూజిత విశ్వగర్భ స్వర్ణగర్భ వరద వాగదీశ్వరి జ్ఞానగమ్య పరిచ్ఛేద్య జ్ఞాన జ్ఞాన విగ్రహ సర్వ వేదాంత సంవేద్య సత్యానంద స్వరూపిణి లోపాముద్రార్చిత లీల కృత బ్రహ్మాండ మండల అదృశ్య అదృశ్య.
కనిపించలే. ఆ, ఇదిగోండి, ఇక్కడ ఇక్కడ ఇక్కడే ఉంది. ఆ.
గోవింద. మహీయసే నమః శ్రీ శ్రీనివాసం. కృతయే నమః శ్రీ శ్రీనివాసం. నందాయ.
పూర్ణం దధాతి మధవ్యో సానీతి సామ్రాజ్యం భోజ్యం ఇచ్చి అమ్మవారికి అద్దండి చేత్తో. సంత సత్యమంగళాని భవంతు నిత్యమంగళాని భవంతు. శ్రీ వరలక్ష్మీ దేవతాయే నమః. నిరాజనముఖే శుద్ధ ఆచమనీయం సమర్పాన్ భవోద్భవాయ నమః. వామదేవాయ నమః. జయమదనాయ నమః. సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. సర్వేభ్యః సర్వ సర్వేభ్యో దగ్గర వేసేయండి. పాదారవిందయోః దివ్యసువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. ఆత్మవృక్ష నమస్కారం సమర్పయామి. ఛత్రమాచ్ఛాదయామి. అక్షంతలతో పూజ చేస్తూ ఉండండి. ఛత్రమాచ్ఛాదయామి. చామరాన్ విచంగపతంగవాజిగళాం గీతం సర్వత్యాక్షరాం ఛత్రమాచ్ఛాదయామి. చామరాన్ వేదయామి. నృత్యం సమస్త యంత్ర మంత్రోపచార పూజాం సమర్పయామి. యత్ వరలక్ష్మీ దేవతా నిత్య పరిపూర్ణ అనుగ్రహ ప్రసాదిత్యర్థం సాయంకాల సమయే ఏతత్ సర్వం యథా రెండు అక్షతలు దగ్గర వదిలేసేయండి. సుప్రీతా ప్రసన్నో భవంతు మాకుం సర్వే జనా సుఖినో భవంతు. సమస్త.
ఆదిలక్ష్మి సదపాలయ శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజర ధైర్యలక్ష్మి సదపాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయ మాం. జయ జయ దుర్గతి నాశిని కామిని సర్వ ఫలప్రద సహస్రమయే రథ గజ నివారిణి పాదయుతే జయ జయ.
వజ్రమకుటధర గోవింద వరాహమూర్తి గోవింద
గణపతి దేవాలయం దగ్గరికి వచ్చాము. గణపతి గురించి రెండు నిమిషాలు చెప్పుకుందాం. యవ్వాని పాదాల గణకు క్షీహ పర విద్యలకు అక్షరాన్నవమైన భరతమాత చరిత్ర బ్రహ్మాండ గోళ ఏదీ లేదు.
గోవింద నాయక గోవింద దినకర తేజ గోవింద మత్స్యావతార గోవింద శంఖ చక్రధర గోవింద శారద గంధార గోవింద విరాజితీర్థ గోవింద విరోధి మర్దన గోవింద గోవింద హరి గోవింద.
అప్పుడు వినాయకుడు ఉంటారు కదా, అందుకని చెప్పి.
గోవింద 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 గోవింద
గోవింద.
గోవింద.
నమస్కారం. జై దుర్గా భవానీ మాతకు, శ్రీ దుర్గా భవానీ మాతకు, శ్రీ మహాలక్ష్మీదేవికి, శ్రీ మహాలక్ష్మీదేవికి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
లోకే అవతరామ్యహంతు భవతాం ఏకోస్మత్పూజకః.
శతమానం భవతి యదాయ వరాతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి రోజన రోజమాన శోభన శోభమాన కళ్యాణ. మీరు వాళ్ళిద్దరికి ఏంటమ్మా? పెద్దవాయేవేంద్రియే ప్రతిష్టతి ఆజాభాగ వంశావృద్ధిరస్తు సమానం భవతి యదా యవరాతే. ఒకటి నాన్న, ఒకటి ఒకటి. వెరీ గుడ్. నెంబర్ పన్నెండు అండి, నెంబర్ పన్నెండు. తస్మై బ్రహ్మాజ బ్రహ్మాజాయం కీర్తిం ప్రజాదంతు భాగధేయే వైనం ప్రణయతి బ్రాహ్మణ ఋషేయ ఉద్ధరేత్ బ్రాహ్మణ వై సర్వా దేవతాః పరమాభిరమైనం దేవతావరుద్ధరతి యావదేర్వై దేవతా సర్వా విధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేద విద్యోజనే దివే నమస్కుర్య నాంకీలం కీర్తయే ఏతాం చిచిచ్చే ధర్మ దేవతేన ప్రతి సర్వం జయతి శతం జీవ దరదా వర్ధమానే జవనిగమా భవతి శతమిదం.
శతమేషం దీర్ఘమాయుః సమానం భవతి యదాయ పరతేంద్రియ ఆయుష్యేవేంద్రియేంద్రియే ప్రతిష్టతి ఆయుర్దదాం యశోదదాం దీర్ఘమాయుః పరతేంద్రియ.
ఎక్కడున్నాడు పంతులు గారు? మంత్రాలు ఎన్ని వస్తుంది? అక్షతలు ఏంటి?
అక్కడే ఉండాలి.
అక్షతలు తీసుకో.
ప్రత్యేకమనకండి. ఈ గిరి ప్రదక్షిణ లక్కీ డిప్పుకి డ్రాకి చీరలు అంటే అమ్మవారి తరఫున పసుపు కుంకాలకు తరఫున ఇచ్చినటువంటి ఉభయదాతలండి వీరు. చాలా చక్కగా సహకరించి శోభన శుభమాన కళ్యాణ రాజావారికి వంశాభివృద్ధి రస్తు తదాస్తు. తర్వాత జనకల గోత్ర వాస్తవ్యులు తెనాలి రాఘవ గారు వారి యొక్క ధర్మపత్ని సంచారాణి గారు కూడా ఇక్కడికి రావాల్సిందిగా మనవి. స్వామివారికి పదిహేను వేల ఐదు వందల రూపాయల ఖరీదు గల మైక్ సెట్ సమర్పించారండి. వారిని వారి కుటుంబ సభ్యుల్ని దేవేంద్రియే ప్రతిష్టతి రోజన రోజమాన శోభన శుభమాన కళ్యాణ
హలో
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి రోజన రోజమాన శోభన శుభమాన కళ్యాణ. ఓం యో వైతాం బ్రహ్మణ వేదామృతేనామృతాం పరి తస్మై బ్రహ్మాయ బ్రహ్మాయ ఆయుం కీర్తిం ప్రజాంతు ఆగదేనే వైనం ప్రణయతి బ్రాహ్మణ ఋషి ఉద్ధరేత్ బ్రాహ్మణ వై సర్వ దేవతాః సర్వాభిరమైనం దేవతా వృద్ధరతి.
ప్లేట్ బాగలేదా? ఇంకోటి తీసుకురావాలా?
శ్రావణ మాసము మరియు శ్రావణ శుక్రవారం అండి. ఈరోజు ప్రత్యేకంగా శ్రీ అలివేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి మరియు శ్రీ గంగా అన్నపూర్ణ సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారికి గిరి ప్రదక్షిణ కార్యక్రమం జరుగుతున్న విషయం తెలిసిందే. ఈరోజు చాలా విశేషమైనటువంటి శ్రావణ మాసము, శ్రావణ పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకొని మనకి ఊరేగింపులో ప్రత్యేకంగా ఇచ్చినటువంటి శ్రీ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపురాలైనటువంటి శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు కూడా మనకి చక్కగా గిరి ప్రదక్షిణ కార్యక్రమానికి చక్కగా వేంచేసి భక్తుల యొక్క సహకారాలు మరియు వారి యొక్క దివ్యపరమైనటువంటి ఆశీస్సులు కూడా ఇవ్వడం జరిగిందండి. అమ్మవారు చాలా విశేషంగా ఈరోజు ప్రత్యేకంగా ఆకర్షణీయంగా నిలబెట్టింది. భక్తులందరూ కూడా చాలా చక్కగా ఈ యొక్క గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఎంతగానో దిగ్విజయంగా పూర్తి చేశారు. ఇంకా ఇటువంటి కార్యక్రమాలు చక్కగా నిర్వర్తించి మరింత ముందుకు తీసుకెళ్లాలని ఆకాంక్షిస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా చాలా విశేషమైనటువంటి రోజండి. శ్రావణ మాసము, శ్రావణ పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకొని చక్కగా గిరి ప్రదక్షిణ కార్యక్రమం అత్యంత వైభవపేతంగా జరిగింది. ప్రత్యేకంగా శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు కూడా చక్కగా విశేషంగా మనకి రావడం జరిగిందండి. ఇటువంటి కార్యక్రమాలు మరింతగా చేసి భగవంతుడి యొక్క ఆశీస్సులు లభ్యమవ్వాలని అందరికీ కూడా కోరుకుంటూ మనస్ఫూర్తిగా సెలవు తీసుకుంటున్నాం.